Hi friends, welcome to our channel. నేను మీ భాస్కర్ని మాట్లాడుతున్నాను. PVC మెటా సీడ్ ఫండింగ్ మనకి ఏ విధంగా ప్రైస్ ఇంక్రీజ్ అయింది, ఎప్పుడు లాంచ్ అయింది, ఎంత ఎంత పర్సంటేజ్ మనకు ఇంక్రీజ్ అయింది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకున్నాము ఫ్రెండ్స్. మనకు PVC meta coin launching funding వచ్చేసి మనకు తీసుకొచ్చినది 28/7/2022. ఆ డేట్లో మనకి 3:30 తీసుకురావడం జరిగింది మధ్యాహ్నం మనకు. అంటే మనకు ఆ రోజు మనకు 1 BSD తీసుకురావడం జరిగింది. 29/7/22 తారీఖు మనకు 2.37కు మనకైతే ఇంక్రీజ్ అయిందంటే మళ్ళీ మరుసటి రోజుకే మనకు దాదాపున 138% అయితే ఇంక్రీజ్ అయితే కావడం జరిగింది. నెక్స్ట్ డే అంటే 30/7/2022 3.12గా మనకు BSDకి రావడం జరిగింది. అంటే అక్కడికి ఇక్కడికి 32% మనకి ఇంక్రీజ్ అయితే కావడం జరిగింది. నెక్స్ట్ డే అంటే మనకు 31/7/22 అంటే 3.22గా మనకు రావడం జరిగింది. అంటే ఇది BSD bus D అంటారు ఫ్రెండ్స్. మనకు 3.22గా మనకు 4% అయితే ఇంక్రీజ్ కావడం జరిగింది. నెక్స్ట్ డే అంటే 1/8/2022 3 BSDలు 3.29 BSDలుగా మనకు నమోదైంది. అంటే 2.3% పెరిగింది. నెక్స్ట్ డే వచ్చేసి 2/8/2022 3.34గా మనకు ఇంక్రీజ్ అయితే కావడం జరిగింది. అంటే 1.3%గా మనకు ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ డే అంటే 3.8 అంటే 3/8/2022 సంవత్సరం అయితే కనుక మనకు 3.36కు మనకంటే 0.7% పెరిగింది. నెక్స్ట్ అంటే 4/8/2022 3.8%గా మనకు 0.5%గా ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ అంటే మనకు 5/8/2022 తారీఖునైతే 3.39గా మనకు 0.2%గా మనకి ఇంక్రీజ్ అయింది. 6/8/2022 3.39 0.2%గా పెరిగింది. 7/8/2022 వచ్చేసి మనకి 3.40గా మనకు 0.2% పెరిగింది. 8/8/2022 వచ్చేసి 3.41 అంటే 0.21% పెరిగింది. 9/8/2022 వచ్చేసి 3.42 అంటే 0.1% పెరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు 10/8/2022 అంటే 3.42 0.1% మాత్రమే పెరిగినది. 11/8/2022 3.43 అంటే 0.1% మాత్రమే పెరిగినది.
12/8/2022 వచ్చేసి 3.44గా అంటే 0.1% పెరిగింది. 13/8/2022 మనకు 3.44గా 0.2% పెరిగింది. 14/8/2022 3.47గా మనకి ఇంక్రీజ్ అయింది, అంటే 0.7 ఇంక్రీజ్ అయింది. 15/8/2022 3.49, 0.7గా మనకు ఇంక్రీజ్ అయింది. 16/8/2022 3.53 అంటే 0.1%కి అయితే ఇంక్రీజ్ అయింది. 17/8/2022 3.56 BUSDకి అయితే రావడం జరిగింది, అంటే 1% పెరిగింది. 18/8/2022 3.59 BUSD అంటే మనకు 0.8% పెరిగింది. 19/8/2022 వచ్చేసి 3.61 BUSDగా అయితే పెరిగింది, అంటే 0.8% పెరిగింది మనకు. 20/8/2022 3.64 BUSDగా పెరిగింది, అంటే 0.7 పెరిగింది. 21/8/2022 వచ్చేసి మనకు 3.66కు పెరిగింది BUSDకి, అంటే 0.6కి పెరిగింది. 22/8/2022 3.77 BUSDకి పెరిగింది, అంటే 3% అయితే పెరిగింది ఇక్కడ. 23/8/2022 3.80 అంటే 0.7కి పెరిగింది. 24/8/2022 వచ్చి 3.82 అంటే 0.6% పెరిగింది. 25/8/2022 వచ్చేసి 3.85 అంటే 0.7 BUSDకి అయితే పెరగడం జరిగింది. 26/8/2022 వచ్చేసి 3.87 BUSDకి పెరిగింది 0.6%కు. 27/8/2022 అంటే 3.90% అంటే 0.8% పెరిగింది మనకి ఇక్కడ. 28/8/2022 వచ్చేసి మనకు 3.92 BUSDగా పెరిగింది, 0.6% పెరిగింది. 29/8/2022 వచ్చేసి మనకు 3.95 అంటే 0.6% పెరిగింది. 30/8/2022 4.09 అంటే BUSDకి అంటే 3.6 అంటే ఇక్కడ భారీగా పెరిగింది ఫ్రెండ్స్, 3.6% పెరిగినది. 31/8/2022 4.13 అంటే BUSD అంటే 1% మాత్రమే పెరిగినది. 1/9/2022 వచ్చేసి మనకి 4.55 BUSD పెరిగింది, 0.5. 2/8/2922 సంవత్సరం వచ్చేసి మనకు 4.17 BUSDకి పెరిగింది, 0.5.
3/9/2022 వచ్చేసి మనకు 4.19 BSDగా పెరిగింది, 0.5%. ఇక్కడ నెక్స్ట్ డే అంటే 4/9/2022 అంటే 4.21, 0.4% పెరిగింది. 5/9/2022 గాను మనకు సంవత్సరం గాను ఇక్కడ 4.23% BSD పెరిగింది, 0.4%. 6/9/2022 4.25% పెరిగింది, అంటే 0.40% పెరిగింది. 7/9/2022 సంవత్సరం గాను మనకి ఇక్కడ 4.28% BSDకి పెరిగింది, 0.7. 8/9/2022 వచ్చేసి 4.37 BSDకి 0.76% పెరిగింది మనకు. 9/9/2022 వచ్చేసి 4.40%, 2.2, ఇక్కడ కూడా చాలా బాగా ఇంక్రీజ్ అయింది. 10/9/2022 4.42, 0.5% మాత్రం పెరిగింది. 11/9/2022 4.47 BSDకి పెరిగింది, 1% మాత్రమే. 12/9/2022 4.52 BSDకి పెరిగింది, మనకు 1.25% అయితే పెరిగింది. 13/9/2022 మనకు సంవత్సరం గానైతే మనకు 4.620కు మనకైతే BSD పెరిగింది, 2.2%. 14/9/2022 వచ్చేసి 4.8, ఇక్కడ 4% అయితే ఇంక్రీజ్ అయింది, చాలా బాగా ఇంక్రీజ్ అయింది 14/9/2022. 15/9/2022 5.16 BSD అంటే 7% ఇక్కడ ఇంక్రీజ్ అయింది. చూడండి, ఇక్కడ చాలా హై కావడం అయితే జరిగింది 15/9/2022 సంవత్సరం. 16/9/2022 వచ్చేసి 5.27 BSDకి పర్సెంట్ అయితే పెరిగింది. 17/9/2022 గాను 5.3%, 34 అంటే 1.3% పెరిగింది. 18.9/22 గాను మనకు 5.45 BSDకి అయితే పెరిగినది. 19/9/2022 గాను 5.4%. అంటే ఈ విధంగా యావరేజ్న మనకు 50 BSDలు ఇన్వెస్ట్ చేయడం వల్ల మన PVC meta value చూడండి ఎంత బాగా ఇంక్రీజ్ అయిందో. చాలామంది ఈ అవకాశాన్ని అయితే కోల్పోతున్నారు, అవగాహన రాహిత్యం వలనో లేదంటే అమౌంట్ లేదనే విషయంతోనో లేదు. ఖచ్చితంగా మన pearlvineలో ఉండే ప్రతి ఒక్క యూజరు, ప్రతి ఒక్క అకౌంట్ హోల్డర్ అయితే కనుక సీడ్ ఫండింగ్ అయితే చేయాలి. సీడ్ ఫండింగ్ చేయడానికి మేము కూడా హెల్ప్ చేస్తామని మేము చెప్తున్నాము. ఎందుకంటే మీకు ఎవరైనా సీనియర్స్ లేరు, లేదంటే మా అప్లైనర్స్ లేరు, మాకు టచ్ లేరు, ఊరికి జాయిన్ చేయించారు, మాకు ఇన్ఫర్మేషన్ లేదు అనుకుంటే వాళ్ళకైతే కనుక మన నెంబర్ కాల్ చేసి 9502002935 నెంబర్ కాల్ చేస్తే మేము మీకు ఓన్లీ ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేసుకున్నా కానీ దానికి బైనాన్స్ BSDను 0.2 BNB అన్నారు కదా, మనకు కనీసం ఒక 500 అయితే కనుక 0.22% కానీ 20% కానీ వస్తుంది మనకి. కాబట్టి యావరేజ్న చాలా బాగుంటుంది మనకు. అదరు మనకు DP convert కావాలన్నా ఈ BNB smart chain అయితే కావాలి. ఈ విధంగా అయితే కనుక మనం యావరేజ్న మనకు ఒక BSD value వచ్చేసి 85 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. 85 నుంచి 95 రూపాయలు అక్కడ సెల్లర్ని బట్టి ఒక BUSD value వచ్చేసి 85 నుంచి 95 రూపాయల లోపు ఉంటుంది మనకు. అంటే అక్కడ సెల్లింగ్ చేసే దాన్ని బట్టి ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగా చూడండి ఇంక్రీజ్ అయింది మనకు సీడ్ ఫండింగ్ డేటా అయితే కనుక. ఈ విధంగా మనం ఏం చేయాలి, ఫండింగ్ చేసుకోవడం అయితే కంపల్సరీ మస్ట్ అండ్ should కాబట్టి ఏదైనా సాధ్యమైనంత తొందరగా మనం ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మన అమౌంట్ డబుల్ త్రిబుల్ అయిపోతుంది, 4 రెట్లు అవుతుంది. నేను ఇక్కడ పెట్టాను 1.5 దగ్గర పెట్టాను. ఈరోజు చూడండి నేను 10,000 పెట్టినానంటే దాదాపున ఒక నెల 2 నెలల్లో మనకు 50,000 అయిపోయినట్టు చూడండి. ఇలా పెరిగినప్పుడు, ఇలా పెరుగుతూ వెళ్తున్నప్పుడు మనకు ఇప్పుడైనా కానీ మించిపోలేదు ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైస్ 5.4 మనకు BUSDగా ఉంది మనకు. అంటే ఇక్కడ తీసుకున్నా కానీ మనకు డబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మనకు 10 టైమ్స్, 20 టైమ్స్, 100 టైమ్స్ ఖచ్చితంగా అయితే మన PVC meta value అయితే పోతుంది. ఎందుకంటే కనుక మనది ఇంకా లాంచింగ్ కాలేదు అదర్ దానిలో కాబట్టి ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకు చార్ట్. ఓకే ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.